అనుకున్నదొక్కటి అయినదొక్కటి బోల్తా కొట్టింది రో బుల్ బుల్ పిట్ట అని చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఎడమ చేతిని ఇట్లా చేతిలో పట్టుకొని ఇట్లా ఇద్దరు చేతులు రెండు చేతులు పైకి ఎత్తుకుంటూ ఆ పాట పాడుకుంటూ పోవాలేమో పార్కులు. అంటే ఏదైనా ఒక మీమ్ లాగా తయారు చేయాలంటే ఆయనకున్నదొక్కటి ఆయనదొక్కటి బోల్తా కొట్టింది రో బుల్ బుల్ పిట్ట బుల్ బుల్ పిట్ట అనుకుంటూ పోవాలి. వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళకి సంబంధం ఉన్న సంబంధం లేకపోయినా ఆ బిడ్డకు తండ్రి ఎవరు, ఈ ఎమ్మెల్సీ అడిగి ఏం చేసిండు, వీళ్ళిద్దరి మధ్య వ్యవహారం ఏంది, వాళ్ళు ఎవరు ఎవరు పక్కన పడుకున్నారు, ఎవరు వీడియో కాల్లో జిప్పులు తీశారు, ఎవరు వీడియో కాల్లో ముద్దులు పెట్టారు, వాళ్ళు ఎవరు పెట్టారు వేడించుకున్నారు, వాళ్ళు వాళ్ళ ఇష్టం, వాళ్ళు వాళ్ళు ఏమో చేసుకున్నారేమో తెలియదు. కానీ వీళ్ళు ఎక్కడెక్కడో లేనిపోయిన చెత్తంతా రోజుకు రోజుకు రోజు రోజు గంటల గంటలు డిబేట్లు పెడితే తెలుగుదేశం పార్టీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో కూడా వచ్చి ఆ చెత్తను తీసుకొచ్చి పోస్ట్ చేస్తూ ఉంటారు. సీన్ కట్ చేస్తే Telugu Desam party M L A, Telugu Desam party మహిళా నాయకురాలనే తిరుపతి ఒక హోటల్లో లైంగిక దాడికి పాల్పడ్డారు, బెదిరించి అత్యాచారం చేశారని పెన్ కెమెరాతో రికార్డ్ చేసి మరీ వీడియోలు రిలీజ్ చేశారు. తెలుగుదేశం పార్టీ ఏమైంది అంటే డిబేట్లు గిబేట్లు లేవు. ఈ టీవీ ఛానల్ అరిసే గొర్రెలందరూ అడిగిపోయారు, ఆయన సస్పెండ్ చేశారట. అట్లా సీన్ కట్ చేసి ఇంకా ఫ్రెష్గానే ఉంది ఆ వార్త. అట్లా సీన్ కట్ చేస్తే Janasena star campaigner star campaigner Janasena పార్టీకి జానీ మాస్టర్ బెంగళూరు పోతే బెంగళూరు, హైదరాబాద్ హైదరాబాద్లో ఉంటే హైదరాబాద్లో, చెన్నై పోతే చెన్నై, బొంబాయి పోతే బొంబాయి, ఢిల్లీ పోతే ఢిల్లీ, లైంగికంగా వేధించే వినకపోతే కొట్టాడు, దారుణ దారుణంగా చేశారు అని చెప్పి ఒక ఎఫ్ఐఆర్ ఫైల్ అయ్యారు. సో ఆయనను పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండు అని చెప్పి జనసేన చెప్పింది. మరి సస్పెండ్ చేయడమా, దూరంగా ఉండండి దాని అర్థం ఏంటి? ఎవరినో ఎవరినో సస్పెండ్ చేశారు అంటారు, వీళ్ళు ఏదో దూరంగా ఉండు అన్నట్టు. ఆయన ఇప్పుడు దూరంగానే ఉన్నారు, ఏడ పార్టీలలో అంటే ఏడ దగ్గర ఉన్నారు. పోనీ అండి, ఇదో ఇది ఇది దీని అర్థమైంది ఒకటి సింగిల్ లైన్లో దూరంగా ఉండడం అంటే మరి సస్పెండ్ చేయడమా లేకుంటే పార్టీలోనే ఉన్నాడా తెలియదు. సో ఇప్పుడు ఈ వ్యవహారం అటు సినిమా ఇండస్ట్రీ ఇటు పొలిటికల్ ఇండస్ట్రీలో రెండు రాష్ట్రాల్లో కూడా కాకరేపుతూ ఉంది. ఎవరు పడ్డ ఎవడు ఎవడు దొక్కున్న గోతులో వాడే పడడం అంటే ఇదేనేమో. ఆడెవడో వీడియో కాల్ చేసి ముద్దులు పెట్టినాడట, వీడియో కాల్ చేసి జిప్పు తీసినాడట, ఆ ఎవడికి చూపించాడు, చూపించిన వాళ్ళు ఏం కంప్లైంట్ చేయలే, ఎవరు ఎవరు పక్కన పడుకున్నారు ఆ పక్కన పడుకున్న వాళ్ళు ఏం కంప్లైంట్ చేయలే. వీళ్ళే కింద పైన తొంగి చూసి ఇంకేదేదో లేనిపోయినంతా రన్నింగ్ కామెంటరీ ఇచ్చుకుంటూ వచ్చారు. సీన్ కట్ చేస్తే టీడీపీ అడ్డంగా దొరికిపోయింది, జనసేన అడ్డంగా దొరికిపోయింది. ఇది మామూలు దొరికిపోవడం కాదు, అత్యాచారాలు, రేప్ కేసులు పెట్టే అది బెదిరించడాలు, కొట్టడాలు, రేప్ కేసులు, ఇంత సీ ఇంత పెద్ద పెద్ద విషయాలు ఇరకపోయారు. ఎవడు పడ్డ గోతులో ఎవడు తీసిన గోతులో వాడే పడ్డం అంటే ఇదేనేమో.
గోతి తీసి ఆ గోతికాడ ఆ గోతి తీసి గోతికాడ బ్రోకర్ లాగా కొందరు కాసుకొని ఉండ్రి, ఏదైనా దొరికితే టీవీ ఛానల్ డిబేట్లు పెడదాం, టీవీ ఛానల్ పెద్ద పెద్ద స్టోరీలు రన్ చేద్దామని. ఏమీ దొరకకపోతే లేనిపోయి చెత్తంతా కనుక చేసుకుంటూ అదిగో వైసీపీ వాళ్ళు, అదిగో వైసీపీ వాళ్ళు ఇట్లా చేశారు అట్లా చేశారు, అబ్బో వాడు కూడా ఉంటారు రా బాబు, వాడిని మించిన జర్నలిస్ట్ ప్రపంచంలో ఎవడు లేడని ఫీల్ అవుతుంటాడు. మొత్తం రంగు బొంకు, ఎవడు ఎవడి పక్కన పడుకున్నాడు, ఎవడు అంతా అదే వాని పని, అంతా అదే పని. వాడి నీతులు చెబుతారు రా బాబు, ప్రపంచంలో ఎవ్వడు చెప్పడు వాడు చెప్పిన నీతులు, వాడు చెప్పిన నీతులు ప్రపంచంలో ఎవడు చెప్పడు. వైసీపీ కుక్కలు ఎంటాడినాయి ముంబై నటిని, వైసీపీ కుక్కలు, అబ్బా ఏమేం పెట్టాడో వాడు రైమింగ్ ఏమై రా. ఇప్పుడు టీడీపీ కుక్కలు ఎంటాడినాయి, జనసేన కుక్కలు ఎంటాడినాయి, నేను లేదా ఇప్పుడు ఏమన్నా ఉందా? ఇప్పుడు ఏమన్నా ఉందా? ఒక హనీ ట్రాప్ పట్టుకొని ఒక ఏమంటారు వలపులు వల వేశారు అని చెప్పి ఆరోపణలు ఎదుర్కొంటే నా మీద పట్టుకొని వచ్చి పాపం అమాయకురాలు వైసీపీ వాళ్ళు అంటాడు ఏదో చెప్పారు. ఇంకా ఇంకా మేము అంతకు ముందుకు వెళ్ళినా లేనిపోయిన సంబంధం లేని విషయాలన్నింటిలోనూ. మరి ఇప్పుడేమైంది? ఇప్పుడేమైంది? కాలం ఎవరిని వదిలిపెట్టదు బాబు, దూరం తీర్చేస్తుంది. సంబంధం లేని విషయాల్లో ఏలు పెట్టి గెలికి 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 వాసన చూడకూడదు రాయి. అక్కడ వాళ్ళకు ఏమంటారు, అది ఈ వైసీపీ నాయకులకు సంబంధించి వీళ్ళ మీద కంప్లైంట్ లేదు, మరొకటి లేదు, మరొకటి లేదు. వీళ్ళే ఏందో మాకు వీడియో దొరికింది, మాకేందో ఆడియో దొరికిందని లేనిపోయిందంతా చేశారు. మరి ఇప్పుడు అసలు బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా వీడియోలతో సహా వీడియోలతో సహా ఇప్పుడు ఏం చేయాలి? అన్నీ మూసుకొని కూర్చోవాలి. అదే పని చేస్తున్నారు వీళ్ళు. ఎవడు తీసిన గోయిలో వాడు పడడం అంటే ఇదే ఇట్లే ఉంటుంది. అందుకే నేను చెప్పింది ఇట్లా పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఇట్లా ఒకరి చేతిలో ఒకరి చేయి చేసుకొని ఆయన ఒక్కటి అనుకున్నది ఒక్కటి బోల్తా కొట్టింది రో బుల్ బుల్ పిట్ట అని చెప్పి పాడుకోవాల్సి ఉంటుంది ఇప్పుడు. అందుకే కొన్ని కొన్ని వ్యవహారాల జోలికి రాజకీయాల్లో ముడిపెట్టి పోకూడదు. దేని వెనకలు ఏం జరిగింటుందో దానికి ముడిపెట్టి ఆ చెత్తను తీసుకొచ్చే వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి నారా లోకేష్ దగ్గర నుంచి అది ఇది వాట్ వీళ్ళు కామ పార్టీలు ఏం ఏముంది కామ పార్టీ ఎవడు ఇప్పుడు దొరికింది, ఎవరు ఇప్పుడు దొరికింది, అడ్డంగా దొరుకుతున్నది ఎవరు? ఇంకా అట్లా ఇంక ఇట్లా ఉంటాయి వ్యవహారాలు.